హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయేటువంటి దోశ వచ్చేసి ragi దోశ. ఇలాగ వచ్చినాయి చూడండి, పల్చగా. మనం ఇలాగ పల్చగా చేసుకోవాలంటే నేను ఇందులోకి వేసినటువంటివి కూడా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ లేవు. చూడండి ఎంత బాగా పల్చగా వచ్చినాయి. మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇందులోకి నేను వేసినటువంటిది ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే. రాగులు, మినప్పప్పు, అలాగే శనగపప్పు. చూడండి, రాగులు, మినప్పప్పు, శనగపప్పు. మినప్పప్పు శనగపప్పులో మినప్పప్పు ఎక్కువగా తీసుకున్నాను. ఒక 6 గంటల పాటు నానబెట్టుకొని ఇలాగ మిక్సీ పట్టేసుకున్నా చూడండి. మిక్సీ పట్టేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు ఉదయాన్నే చూపిస్తాను చూడండి, ఇంత బాగా పొంగింది. అంటే నేను ఇందులోకి వేసినటువంటిది మినప్పప్పు శనగపప్పు మాత్రమే వేసుకున్నా. అలాగే ఇందులోకి నేను మెంతులు కూడా వేయలేదు, ఎందుకంటే మెంతులు వేసుకుంటే మనకి ragi దోశకి ఎక్కువ పులుపు వస్తుంది, అందుకోసం మెంతులు కానీ వేయలేదు చూడండి. కానీ ఇక్కడ మినప్పప్పు శనగపప్పులో మినప్పప్పు ఎక్కువగా తీసుకున్నాను, శనగపప్పు మాత్రం ఒక 3 స్పూన్స్ తీసుకున్నాను అంతే. అందులోంచి కొద్దిగా తీసుకొని ఇప్పుడు కొద్దిగా వంట సోడా వేసుకున్నా, అలాగే సాల్ట్ వేసుకొని మనం దోశ వేసేసుకోవడమే. మీకు పలచగా కావాలి లేదా పిండి గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. చూడండి, ఇలాగా ఒక గరిటె వేసుకొని మొత్తం పెనం మొత్తం స్ప్రెడ్ చేయడమే. మనకి దోశ వేయడానికి కూడా ఈజీగా వస్తుంది, అలాగే తీయడానికి కూడా ఈజీగా వస్తుంది. అంత బాగా ఉంటుంది దోశ, టేస్ట్ కూడా అదిరిపోద్ది. ఇప్పుడు మీరు కావాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే ఆయిల్ అప్లై చేశాను కదా. ఇప్పుడు దీనిపైన మరొక్కసారి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటాను. అవసరం లేదనుకుంటే అవసరం లేదు, స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటాను. మనకు దోశ తీయడానికి కూడా ఈజీగా వస్తుంది, దోశ టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాగ లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకున్న మనకి ఒకే వైపు కాల్చుకోవాలంటే ఒకే వైపు కాల్చుకోవచ్చు, రెండో వైపు టర్న్ చేసుకోవాలంటే టర్న్ చేసుకోవచ్చు. చూడండి, దోశ కానీ మనకి తీయడానికి కూడా ఇంత ఈజీగా పల్చగా, మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వేసుకోవచ్చు. రెండో వైపు ఒక 2 నిమిషాలు మనం ఇలాగ కాల్చుకొని దోశ తీసేసుకోవడమే, ఈజీగా వచ్చేస్తుంది చూడండి. మంచి టేస్ట్తో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంత బాగా మనకి హెల్తీగా వేసేసుకోవచ్చు. మార్నింగ్ టైము టిఫిన్కి అయితే ఈజీగా దోశ అస్సలు పెనానికి అతుక్కొని అతుక్కోదండి, అంత ఈజీగా వస్తుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. చూడడానికే కాదు తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎన్ని దోశలైనా మనం నిమిషాల్లో వేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. నిమిషాల్లో దోశలు రెడీ అయిపోతాయి. వెంట వెంటనే మనకి ఇంట్లో ఇద్దరు ముగ్గురు తింటాన్నా కూడా ఇలాగ మనం ఈజీగా వేసేసుకోవచ్చు వేడి వేడిగా. చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడివేడిగా ragi దోశలు రెడీ అయిపోయినాయి. మనం ఇలాంటి దోశలు ఒక్క రెండు తీసుకున్నా కూడా ఫుల్ ఫుల్ అయిపోతుంది కడుపు. చూడండి ఇంత బాగా వచ్చిన. ఏదైనా చట్నీతో తీసుకున్నామంటే టమోటా పచ్చడి అయినా లేక పల్లీల చట్నీ అయినా సూపర్గా ఉంటుంది టేస్ట్.